అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా ఆలోచించేది, భయపడేది ఏదైనా ఉంది అంటే అది చావు గురించే. చావు అంటే అందరం భయపడుతూ ఉంటాము. అరే ఇంకొంతమంది అయితే కొంచెం స్పిరిచువల్గా వెళ్ళిన తర్వాత అరే చావు అనేది కొత్త ప్రయాణం మొదలైపోతుంది అని చెప్పేసి కూడా అంటుంటాం. ఈ ఆత్మకి ఎండింగ్ అనేది కూడా ఉండదని అంటుంటాం. అసలు ఎందుకు ఇలా భయపడుతూ ఉంటారు? అలాగే ఎండింగ్ అనేది ఉంటుందా ఈ చావుకి, ఉండదా? సో ఇలాంటి విషయాలు అనేది కూడా మాట్లాడడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు అనంత సాయి కృష్ణ గారు, స్పిరిచువల్ గురు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ గురుగారు, నమస్తే అండి.
నమస్తే చాణక్య గారు.
యా సార్, చావు అంటే అందరూ ఎప్పుడు వస్తుంది, అది వస్తుంది అని అంటేనే భయపడుతూ ఉంటాము. చాలా సిచ్యువేషన్స్ అనేది కూడా మారిపోతూ ఉంటాయి. కానీ స్పిరిచువల్లోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు మాత్రం ఈ చావు అనేది కొత్త ప్రయాణం అనేది కూడా మొదలు కాబోతుంది అని అంటాం.
అవును. అవును.
మనం ఏది తీసుకోవాలి, ఏది నమ్మాలి?
చావు అనేది అల్టిమేట్ అండి. మానవ జన్మ తీసుకున్న తర్వాత ఈ దేహం అనేది పంచభూతాలు కలిసిపోవాల్సిందే. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇప్పుడు మనం ఉన్నామండి, ఇప్పుడు ఒక రెంట్ హౌస్లో ఉంటాము. ఎన్ని సంవత్సరాలు ఉన్నా అది మనది అవుతుందా?
అవ్వదు,
అవ్వదు. ఓనర్ వచ్చి ఖాళీ చేయండి, నెక్స్ట్ మంత్ మాకు మేమే ఉంటాము, లేకపోతే వేరే వాళ్ళు వస్తారంటే మనం ఏం చేయాలి?
వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాల్సిందే. నేను ఇక్కడే ఉంటాను అనడానికి లేదు, ఎందుకంటే అది మన ఓన్ ప్రాపర్టీ కాదు కాబట్టి. సేమ్ ఇది కూడా అలాగే అండి. ఇక్కడ భూమి మీద మనం జన్మ తీసుకున్నాం అంతే. ఇక్కడ సోల్ అనేది పర్మనెంట్, ఈ బాడీ అనేది అన్పర్మనెంట్ అనమాట. ఎంతసేపు ఉన్నా ఈ ఆత్మతో జ్ఞానం తీసుకొని మనం ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చాము. ఈ భూమండలం అనేది ఒక పాఠశాల లాంటిది అంతే. మనం ఒక విద్యార్థులు మాత్రం అనమాట. ఇక్కడ ఎంతసేపు ఉన్నా మనం ఎంత జ్ఞానం తీసుకున్నామో, ఈ జ్ఞానం మనము ఎంత ప్రాక్టీస్ చేస్తున్నామో, దీంట్లో ఎంత అనేది సాధన చేసి ఈ మానవ జన్మ నుండి ముక్తి పొందామనేది నేర్చుకోవాలి. కానీ చావు అనేది భయపడకూడదండి. ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి రావాల్సిందే. దాన్ని ఇప్పుడే భయపడి కూర్చుంటే అది అవ్వదండి. చాలామంది కూడా ప్రతి ఒక్కదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. మనం మెడిసిన్ తీసుకున్న తర్వాత ఫుడ్ ఐటెం తీసుకున్న ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. ఇప్పుడు సూపర్ మార్కెట్లో మనం వెళ్తే కొన్ని ప్రోడక్ట్స్ పెట్టింటాడు, మనం ఎక్స్పైరీ డేట్ చూసి తీసుకుంటాము. ఎక్స్పైరీ డేట్ అయింది తీసుకున్నాం అనుకోండి, మనం వెళ్ళి అక్కడ గొడవ పెట్టుకుంటాము, ఇది ఎక్స్పైరీ డేట్ అయింది పెట్టేవి ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు అని ఎందుకు గొడవ పెట్టుకుంటాము?
ఎందుకంటే అది పని చేయదు కాబట్టి.
సేమ్ అలాగేనండి, మనకు కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు. ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఉండము.
ఉండవు.
కాబట్టి ఉన్న రోజులు ఆనందంగా ఉండాలండి. అది ఇక్కడ నేర్చుకోవాలి. అది ఎక్కడ దొరుకుతుందంటే ఓన్లీ స్పిరిచువల్ జర్నీలోనే దొరుకుతుంది. స్పిరిచువల్ జర్నీ మనిషి ఎప్పుడైతే ఎంట్రీ అవుతాడో సత్యం అనేది బోధపడుతుంది. సత్యం బోధపడినప్పుడు ఏమవుతుందంటే మనిషికి తత్వం తెలుస్తుంది. తత్వం తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఏది శాశ్వతం కాదనేది తెలుస్తుంది. ఇంక ఏది శాశ్వతం కాదన్నప్పుడు మనకి అక్కడ తెలుసుకోవడానికి ఏముంటుంది? చాణక్యైనా ఒకటే, నేనైనా ఒకటే అన్నట్టు ఉంటుంది అనమాట.
కాబట్టి ప్రతిదానికి మనిషి భయపడాల్సిన అవసరం లేదండి. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది చావు గురించి, పునరపి జననం పునరపి మరణం అనేది. అది ఒకటి. తర్వాత ఒక వ్యక్తి చిరిగిన వస్త్రం వదిలి నూతన వస్త్రం ఎలాగైతే ధరించినో అలాగే ఈ ఆత్మ జీర్ణమైన శరీరాన్ని వదిలిపట్టి కొత్త శరీరాన్ని ధరించిన అనమాట. అలాగే ఇప్పుడు మనకి చావు అనేది ఈ బాడీ అంతే. ఈ బాడీ ఇప్పుడు మనం ఈ షర్ట్ వేసుకున్నాము, ఈరోజు తీసేస్తాము, నెక్స్ట్ ఏం వేసుకుంటాము, నెక్స్ట్ డే వేరే షర్ట్ వేసుకుంటాము, అలాగనమాట. ఆత్మ కూడా అంతే, ఈ జన్మలో ఈ బాడీలో ఉంది, నెక్స్ట్ ఈ జన్మలో ఏమవుతుంటే ఈ జన్మకు సంబంధించిన జ్ఞానమంతా తీసుకుపోయి నెక్స్ట్ జన్మలో ఇంకో బాడీలో ట్రావెల్ అవుతుంది అంతే అండి. అక్కడ ఆత్మ అనేది నిరంతరం అది కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడ మనం అనేది ఈ దేహం అనేది అన్పర్మనెంట్ అనమాట. కాబట్టి చావుకు భయపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం మూవీకి వెళ్తూ ఉంటాము, ఒక 1 ఇయర్ నుంచి రెగ్యులర్గా ఒకే మూవీకి ఒకే థియేటర్లో మూవీకి వెళ్ళామనుకోండి, అక్కడ స్క్రీన్ ఒకటే ఉంటుంది, స్క్రీన్ ఒకటే, కానీ అక్కడ మూవీస్ చేంజ్ అవుతుంటాయి.
స్క్రీన్ ఒకటే ఉంటుంది.
సేమ్ అలాగేనండి మనం కూడా ఈ ఆత్మ అనేది కంటిన్యూ ఉంటుందన్నమాట, స్క్రీన్ మాదిరి. అక్కడ మూవీస్ ఎట్లయితే చేంజ్ చేస్తుంటాయో ఇక్కడ మనం కూడా ఈ జన్మలు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
కానీ చాలామందిలో కూడా చావంటే భయం అనేది కూడా ఎందుకు వస్తూ ఉంటుంది అంటారు?
ఎప్పుడైతే సత్యం తెలుకోకున్న వాళ్ళకి చావు అంటే భయం ఉంటుందండి. ఇప్పుడు మనిషి అని జన్మ ఎత్తిన తర్వాత 100% చావు అనేది తప్పించుకోవడానికి అసాధ్యం, అది లేదు. కాబట్టి మనిషి ఎప్పుడైతే చావుని యాక్సెప్ట్ చేయగలుగుతాడో సత్యం తెలుసుకుంటాడు. ఇక్కడ ఏం లేదని తెలుసుకున్నప్పుడు చేయడానికి ఏం ఉండదండి. కాబట్టి మనిషి ఎప్పుడు ఎలాగ ఉండాలంటే ఆత్మతత్వం తెలుసుకోవాలి. ఆత్మతత్వం ఎప్పుడైతే తెలుసుకుంటాడో భగవంతుని మార్గానికి దగ్గర అవుతారు. భగవంతుడి మార్గానికి ఎప్పుడైతే దగ్గర అవుతారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మోక్షం పొందడానికి మార్గం అనేది ఏర్పడుతుంది అనమాట.
మోక్ష మార్గం అని చెప్పేసి ఈ చావుకి భయపడ్డం అనేది కూడా కరెక్ట్ కాదు. సో సత్యం తెలిసిన వాళ్ళు ఇవన్నీ కాదని చెప్తున్నారు కదా. మరి ఇలాంటి సందర్భాల్లో కూడా మెయిన్గా చాలామంది ఇంత ఉరుకుల పరుగుల జీవితంలో అరే ఇంకా సాధించాల్సింది ఉంది ఇట్లా ఇట్లా అని చెప్పేసి మరి ముందుకెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు అసలు?
అలాంటి వాళ్ళు ఒక చోట ఆగండి అని చెప్తానండి. ఆగండి అంటే మీరు చేసే వర్క్ నుండి ఆగండి అనేది కాదు, డైలీ మీకు మీరు 10 నిమిషాలు టైం కేటాయించుకోండి. ఇప్పుడు మనిషికి అందరికీ కష్టాలు ఎందుకు వస్తాయంటే నేనేంటే నాకు తెలియదు ఫస్ట్, నాకు నేను తెలిసినట్టుగా మీరు ఉన్నారండి ఒక 10 years నుంచి మన ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అనుకోండి. బట్ ఎంత ఉన్నా నాకు నేను తెలిసినంతగా నేను మీకు తెలుస్తానా? తెలియదు. కాబట్టి ఈ ఉరుకులు పరుగులు ఎందుకంటే నా గురించి నాకు తెలియదు కాబట్టి మనిషికి ఉరుకులు పరుగులు అండి. నా గురించి నేను తెలుసుకోవాలంటే డైలీ నేను నాకు నేనుగా ఒక 10 నిమిషాలు టైం కేటాయించుకోవాలి. ఆ టైం కేటాయించుకున్నప్పుడు ఈ ఉరుకులు పరుగులు ఎందుకనేది తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం చేసే పనిని కూడా సాక్షిభూతంగా చేసుకుంటూ వెళ్తాము. అదే ఇక్కడ నేను ఈరోజు ఐ డ్రీమ్కి రావాలి, ట్రాఫిక్ ఉంది అనేది నేనైతే ఎలాగుంటాను టెన్షన్ తీసుకోను. అక్కడ ట్రాఫిక్ అయింది, లేట్ అయింది, అది మన చేతిలో లేదు. కాబట్టి ఇలాగ ఎలాగుందంటే ప్రతి దానికి డిస్టర్బ్ అయిపోతారు. డిస్టర్బ్ అయినప్పుడు ఏమవుతుందంటే మెంటల్గా దాని అది ఏం చేస్తుందంటే మన బాడీ పైన ఎఫెక్ట్ చూపడం, మన మైండ్ పైన ఎఫెక్ట్ చూపడము, అవన్నీ తీసుకొచ్చి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇక్కడ చాలామందికి తెలియదు కానీ అక్కడ లేట్ అవ్వడం వల్ల దాని ప్రభావము ఎక్కడైతే ఆఫీస్లో ఉంటుందో వాళ్ళ స్టాఫ్ పైన వీళ్ళపైన చూపిస్తాము. కాబట్టి మనిషి ఎప్పుడు ఎలాగుండాలంటే ఇంక ఇది సత్యం అని తెలుసుకున్నప్పుడు దాన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయాలి. మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాము, ఆఫ్టర్ ఒక 5 years 10 years ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి అంటే ఇంక అప్పుడు ఏమి ఉండవండి. ఇంకా ఇప్పటికే మనిషికి కోపం అనేది తారస్థాయికి వెళ్ళిపోయింది ప్రజెంట్ సిచ్యువేషన్లో. నెక్స్ట్ గిన ఒక వ్యక్తి స్పిరిచువల్గా అటెండ్ కాకపోయినా మెడిటేషన్ యొక్క ఇంపార్టెంట్ తెలుసుకొని వీటి యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని వీటిని అనుసరించి చేయలేకపోతే కన్నా ఫ్యూచర్ అనేది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. యూత్కి మెయిన్ తెలియదు అన్నది, ఇవన్నీ తెలియదు కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నారు. ఇదంటే అంటే ఇప్పుడు మనం వెళ్తే లైబ్రరీలకి అయితే లావు లావు బుక్కులు ఉంటాయి, చదవాలంటేనే ఫస్ట్ ఒక బుక్ చూస్తే భయపడతారు, ఆ పేజీ ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
అవును.
అలాగే ఈ స్పిరిచువల్, మెడిటేషన్, యోగా ఇవన్నీ అనే లోపల ఇదేదో ఒక నెగిటివ్ అనేది పక్కన పెట్టేస్తున్నారు. కానీ దీని యొక్క ఇంపార్టెంట్, దీని యొక్క వాల్యూ ఎంత ఉందనేది చాలామందికి తెలియదు. జస్ట్ వాటి సైడ్ ఒక వెళ్ళండి, ఒక 1 week 10 days try చేయండి, మీకు నచ్చలేకపోతే వదిలేసేయండి అని చెప్తున్నాను నేను.
ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు మళ్ళీ ఈ స్పిరిచువల్ వైపు వస్తున్నారు అనుకోవచ్చా?
ఆటోమేటిక్ రావాల్సిందండి, వేరే మార్గం లేదు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎగ్జాంపుల్ మీరు ప్రతి డాక్టర్ ఏం చెప్తాడంటే అంత మెడిసిన్ రాసిన తర్వాత మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దండి, ఎవరితో ఎక్కువ మాట్లాడకండి, మీ సమస్యలు ఎవరితో చెప్పకండి, రోజు ఓ 10 నిమిషాలు మెడిటేషన్ చేయండి అని చెబుతారు. అంటే మెడిటేషన్ వాల్యూ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు అండి. నీవు స్కూల్కి వెళ్ళే పిల్లడికి కూడా మెడిటేషన్ గురించి తెలుసు, కానీ దాన్ని ప్రాక్టీస్గా అమల్లో పెట్టడానికి మనుషులు ఇంట్రెస్ట్ చూపట్లేదండి.
మెయిన్గా అయితే ఇది ప్రాక్టీస్ అనేది కూడా చేసుకుంటూ వెళ్తే బాగుంటుందంటారు. ఈ కాలచక్రం ఎప్పుడైనా కానీ సో కొన్ని సంవత్సరాల క్రితము ఓల్డ్ ఫ్యాషన్గా అనుకునింది, ఈరోజు న్యూ ఫ్యాషన్ ఏంటది, మళ్ళీ అదే ఓల్డ్ ఫ్యాషన్ కాస్త న్యూ ఫ్యాషన్ అనేది అవుతూ ఉంటుంది కదా. అలాగే ఈ స్పిరిచువల్ వైపు కూడా ఆ జర్నీ అనేది కూడా మళ్ళీ వస్తుందంటారా?
100% అండి. ఇప్పుడు మీరు ఉదయం ఇంట్లో నుండి బయటకు వచ్చారు, మీరు నైట్ అంతా మీ వర్క్ అయిపోతే మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఇంటికే.
ఇంటికే వెళ్ళాలి. మరి ప్రపంచం అంతా తిరిగి వచ్చినా మనం మళ్ళీ ఇంటికే వెళ్ళాలి. సేమ్ అలాగేనండి, 80 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనది. ఇది ఎంతసేపు రీసైక్లింగ్ అన్నారు చూడండి, ఎక్కడికి వెళ్ళినా మనము మళ్ళీ మొత్తము జ్ఞానం అనేది తెలుసుకొని మళ్ళీ అక్కడికే వచ్చి స్టాప్ అవ్వాలి మనము.
కానీ చావు అనేది ఎండింగ్ కాదంటారు అయితే.
చావు ఎండింగ్ కాదండి. మనం అనుకుంటున్నాం. మీకు చావు గురించి చెప్పాలంటే ఇప్పుడు చూడండి, మీరు ఉన్నారు, మీరు రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తిని మీరు ఎప్పుడు చూడలేదు, ఎప్పుడూ మాట్లాడలేదు, కానీ లోపల మాత్రం ఈ వ్యక్తిని ఎప్పుడో చూశాను, ఎక్కడో మాట్లాడినాను, ఎక్కడో కలిసినట్టుందని మీరు వాళ్ళ గురించి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆలోచన చేస్తారు. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగింటుందండి.
ఇక్కడ మనము ఏం తెలుసుకోలేకపోతున్నామంటే ఇది ఎలాగుంటుందంటే గత జన్మలో ఆ జన్మలోనో మన ఆత్మకు వాళ్ళ ఆత్మకు కనెక్షన్ ఉందన్నమాట. అది మన ఆత్మ గుర్తుపట్టింది, మనం గుర్తుపట్టట్లేదు. అది మన ఆత్మ ఎక్కడ ఉంది? మన లోపల ఉంది, అంతరాత్మ. మనం దాన్ని తెలుసుకోవట్లేదు, దాని గురించి పట్టించుకోవట్లేదు. చాలామందికి జరుగుతూ, ప్రతి ఒక్కరికి జరుగుతుందండి ఇది. ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అంటే గత జన్మలో ఎక్కడో చూసి ఉంటాము, అది మన ఆత్మ గుర్తుపట్టింది, మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే.
సో నైస్ గురుగారు, ఏంటంటే ఈ చావు అనే దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. సో కొత్త స్టార్టింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సత్యాన్ని మనం తెలుసుకున్నామంటే సో చాలా హ్యాపీగా ఉండొచ్చు అని అంటారు. Thank you, thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.